Hi friends, welcome back to my channel. మనము చీరలు కొంటూ ఉంటాం కదండి. ఎందుకు కొనుక్కోండి, ఆడవాళ్ళందరికీ చీరలు పిచ్చే. డ్రెస్సులు వేసేవాళ్ళు వేసుకుంటూ కూడా చీరలు కొంటూ ఉంటారు. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే అండి, చీరలు కొనేటప్పుడు జాకెట్లు చీరల్లోనే వస్తున్నాయండి. మా చిన్నప్పుడైతే మేము మ్యాచింగ్ జాకెట్లు కుట్టించుకునేవాళ్ళం అనమాట. పెళ్ళికి కూడా అండి ఒక 4 రంగులు కుట్టించి ఉంచుకుంటే ఏ రంగు మ్యాచ్ అయితే అది వేసుకోవాలి అన్నట్టుగా ప్లెయిన్ జాకెట్లు కుట్టించేవారండి అప్పట్లో అనమాట, మా చిన్నప్పుడు. ఇప్పుడు అలా కాదు, చీరల్లోనే జాకెట్లు వచ్చేస్తున్నాయి. మనం మ్యాచింగ్ కోసం వెతుక్కోవాల్సిన పనే లేదు. అయితే అన్ని చీరలకి ప్లెయిన్ బ్లౌజులే వేయట్లేదండి, డిజైన్ బ్లౌజులు వేస్తున్నారు. నేనైతే అండి చీరల్లో సిల్క్ చీరలు, ఇప్పుడు ఇలాంటి సిల్క్ చీరలు ఉన్నాయనుకోండి, వీటిల్లో బ్లౌజ్ తీయను నేను. ఎందుకంటే ఇలాంటివి తీసేసామనుకోండి చిన్నవైపోతాయి చీరలు, కుచ్చిళ్ళు చాలా తగ్గిపోతాయి. అందుకని ఏం చేస్తానంటే ఇలా వేసుకుంటానండి బ్లౌజులు. ఇప్పుడు ఈ శారీకి ఇది మ్యాచ్ అయిందా లేదా చెప్పండి, ఈ కలర్స్ ఇందులో ఉన్నాయా లేదా? నేను స్టెప్స్ ఇలా పెడితే మీకు బాగా అర్థమయ్యేదేమో. చూడండి, కరెక్ట్ మ్యాచింగ్ అవునా కాదా? ఈ బ్లౌజ్ ఈ చీర కరెక్ట్గా సరిపోయింది కదండి. ఇలా నేను కొన్ని చీరలకు మ్యాచింగ్ చేసుకుంటానండి. ఎందుకంటే అన్ని చీరలకి మనం బ్లౌజులు చీరల్లోంచి తీసేస్తే చీరలు చిన్నవైపోతాయి. అన్నీ చిన్నవి ఉండవులేండి, చిన్నవి లేని వాటికి మ్యాచింగ్ కుట్టించుకోవచ్చు. లేనప్పుడు మాత్రం మనం చిన్నవైపోతాయి అనుకున్నప్పుడు ఇలా మన దగ్గర ఉన్నవి ఏవైనా, లేదు మన దగ్గర ఏమన్నా ఇలాంటి బిట్స్ తీసుకున్నవి, ఇది నెట్ అండి, నెట్ మీద రెడ్ వర్క్, ఇవే కలర్స్ ఇందులో కూడా ఉన్నాయి కాబట్టి ఈ శారీకి ఇది మ్యాచ్ అయిపోయింది. అలా నేను సెట్ చేసుకున్నా మీకు చూపిస్తానండి. ఫస్ట్ చూడండి, ఇది పింక్ కలర్ అండి, శారీ సిల్క్ అనమాట. సిల్క్ చీరే కానీ చాలా చిన్నది ఉందండి, కానీ ఈ పువ్వులు అవి బాగా నచ్చాయి నాకు. ఇది డైలీ వేర్ కండి, చాలా మెత్తగా చాలా బాగుంది ఈ చీర. అయితే ఈ చీరకి ఏమైందండి, కట్టు చెంగులో బ్లౌజ్ ఇచ్చాడనమాట. ఇది బ్లౌజ్ అండి. కానీ నేను చీరతో కొలుస్తానండి, ఏదైనా బ్లౌజ్ తీసేటప్పుడు ఖచ్చితంగా చీరతో కొలుస్తాను, కొలిచే తీస్తాను. లేకపోతే అండి కొన్ని కొన్ని చాలా చిన్నవి ఉంటాయి చీరలు, మీరు కూడా ఇది గుర్తుపెట్టుకోండి. కొలుచుకున్న తర్వాతే మనం బ్లౌజ్ తీయాలండి. అయితే ఈ బ్లౌజు ఇది చూసారా ఎలా ఉందో, బాగుంది డిజైన్ కుట్టించుకుంటే, కానీ చీరకు చాలా చిన్నది ఉంది. పళ్ళు అయితే ఇటు సైడ్ ఇచ్చాడండి. యాక్చువల్గా అయితే ఇది కట్టు చెంగులో వచ్చిందనమాట ఈ ముక్క, కాబట్టి ఈ చీర నేను ఇలా ఉంచేశాను. ఇలా ఉంచేసి కట్టు చెంగులో ఆ మొక్క ఉంచేసానండి, చీరకు ఉంచేసి ఇది బ్లౌజ్ దీనికి సెట్ చేసుకున్నాను. చూడండి, ఈ బ్లౌజ్ మ్యాచ్ అయిందా లేదా దీనికి, మీరే చెప్పండి, కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా. ఇలా వేసుకుంటే అండి, ఈ చీర కట్టుకుని ఈ బ్లౌజ్ వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఇలా అనమాట. ఇలా నేను సెట్ చేసుకున్నాను, దీనికి ఇది సెట్ అయింది కదండి. ఇలా ఇంకో చీర కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ చీర అనమాట. ఇది చాలా పెద్ద చీర అండి, అంటే ఇదేం చిన్నదైపోలేదు చీర, కానీ బ్లౌజు ఇలా ఇచ్చాడండి. ఇప్పుడు ఈ మధ్యలో చూసారా, పళ్ళు మధ్యలో ఇలా ఇచ్చాడనమాట బ్లౌజు. ఇది చీరకి ఏమాత్రం మ్యాచ్ అయినట్టు నాకు అనిపించలేదు.
శారీకి అయితే ఇలా ఉంది అంచు, చక్కగా డాటీగా కనిపిస్తోందండి. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ ఇలా లైట్గా ఇస్తే నాకు నచ్చలేదనమాట. అందుకని చెప్పని ఈ శారీకి ఈ బ్లౌజ్ సెట్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ అంచు వచ్చింది కదా, ఈ అంచుకి ఈ బ్లౌజ్ అనమాట. చూడండి కరెక్ట్ మ్యాచింగ్ అయిందా లేదా మీకు చూపిస్తాను. ఇలా అనమాట నా దగ్గర ఉన్న ముక్కలండి. ఎప్పుడైనా నేను షాప్కి వెళ్ళినప్పుడు మంచివి ఏమన్నా ముక్కలు నాకు నచ్చితే చూడండి, ఇది కరెక్ట్ మ్యాచ్ అయిందా, ఈ బ్లౌజ్ దీనికి సెట్ అయిపోయింది కదా. చూడండి దగ్గరగా చూడండి, ఇదిగో ఇదైతే ఏం బాగుంటుందండి. ఇది బ్లౌజ్ అనుకోండి, అసలు ఈ చీరకు సంబంధమే లేదు. అందుకని ఈ శారీకి ఇట్లా నేను సెట్ చేశాను అనమాట. దీని మీద ఇప్పుడు ఇది ఇలా వేసినా కూడా అందంగా ఉంటుందండి. కట్టుకుని కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇట్లా అనమాట. నెక్స్ట్ అండి ఈ శారీ. ఈ శారీ చూసారా, ఈ ముగ్గుల డిజైన్ అందరికీ తెలిసిందే. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ చీర, డైలీ వేర్ కట్టుకోవడానికి అంత మా ఫ్రెండ్ పెట్టారండి ఈ చీర. అయితే దీనికి బ్లౌజు ఇలా రెడ్ ఇచ్చారండి, రెడ్ ప్లెయిన్ ఇచ్చారనమాట. ఇలా అంచిచ్చి రెడ్ ప్లెయిన్ ఇచ్చాడు. కానీ ఈ శారీ కూడా చిన్నదేనండి. ఇంత అందంగా ఉన్న చీర చిన్న చీర అయ్యేసరికి నాకేం చేయాలో తెలియక ఈ బ్లౌజ్ని సెట్ చేసుకున్నాను అనమాట. చూసారా ఈ బ్లౌజ్ ఎట్లా ఉందండి దీని మీదకి. ఈ మధ్య డిజైన్ బ్లౌజులు వేస్తున్నాం కాబట్టి పర్వాలేదు, మీకు మడత పెట్టి చూపిస్తాను. <laughs> ఇదిగోండి ఈ బ్లౌజ్ అనమాట. ఇది మా కింద తీస్తుంటే జారిందండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ ఇట్లా వేస్తే, అంటే నా దగ్గర ఉన్న బ్లౌజేనండి. ఇదిగో ఇలా వేసుకుని కట్టుకుంటే అండి చీరకు అందం వస్తుందన్నమాట. ఎల్లో కలర్ ఈ చీరలో లేదండి, కానీ ఈ రెడ్ బ్లూ అంతా ఉంది కదండి. పైపింగ్ నేను ఎల్లో చేశాను, అయినా కూడా ఇలా కట్టేసుకోవచ్చు అనమాట. ఇలా సెట్ చేసుకుంటే బ్లౌజులకి మనం అన్నిటికీ వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత బాగుంది ఇలా పెడితే, ఇలా మనం మ్యాచ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇంకో శారీ అండి. అయితే ఈ చీర అండి నేను దీపావళికి కట్టుకున్నాను. దీపావళి కట్టుకుంటే బ్లౌజ్కి ఈ ఏదో కాకరపువ్వుతో ఏదో పడండి, ఇక్కడ కాలిపోయింది. ఈ ప్లేస్లో ఇంత మేర ఇలా కాలిపోయిందండి. కాలిపోయిన బట్టలు మనం వేసుకోం కదండి. అందుకని నేనేం చేశానంటే ఈ శారీకి, శారీ ఏమో వదలలేమండి, చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది చీర. అందుకని ఈ చీరకి నేనేం చేశానంటే వేరే బ్లౌజ్ సెట్ చేసుకున్నానండి. నేను సెట్ చేసుకున్న బ్లౌజులు మీకు చూపిస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా. ప్రతిదీ చీరలోనే కుట్టించుకోవాలని రూల్ ఏం లేదండి. ఇదిగోండి బ్లౌజ్, ఈ బ్లౌజ్ అనమాట. దీని మీదకి వేస్తే సేమ్ కలరు, కాకపోతే ఈ బుటా అది ఉందండి, కానీ వేసుకుంటే మాత్రం ఈ చీర మీదకి చాలా బాగుంది. ఇది చూసారా, ఇట్లా అనమాట. మనం ఇలా మ్యాచ్ చేసుకోవచ్చండి. మనకు మనమే ఇలా క్రియేట్ చేసుకుని మ్యాచ్ చేసుకోవచ్చు. ప్రతి కలరు బ్లౌజ్లో ఉన్నదంతా శారీలో ఉండాలని రూల్ ఏం లేదు, కానీ మనం ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు. చూసారా ఇది ఎంత బాగుందండి. ఇలా అనమాట. ప్రతి చీరకి నేను బ్లౌజ్ అయితే సెట్ చేసుకుంటానండి. ఎందుకంటే మనం అన్నిటికీ బ్లౌజులు కుట్టించుకునే వాడాలంటే శారీలోవే మనం చేయలేమండి.
అన్ని చీరల్లోవే మనం మ్యాచ్ చేసుకుంటే కొన్ని కొన్ని చిన్న చీరలు వస్తున్నాయండి, ఖరీదైన చీరలు కూడా కాస్ట్లీవి మనం ఎంత రేటు పెట్టి తీసుకున్నా చీర చిన్నదైపోతుంది. అలాంటప్పుడు మాత్రం మనం ఇలా మ్యాచ్ చేసుకున్నాం అనుకోండి ఈ బ్లౌజులు. ఇది ఒక బ్లౌజ్ అనమాట. దీనికి చీర చూపించకుండా మీకు ముందు బ్లౌజ్ చూపిస్తున్నాను కదా. చీర అయితే ఇదండి, నేవీ బ్లూ కలర్. ఇదిగో చూసారా, శారీకి ఇలా బుట్ట అది వచ్చి ఉంటుంది. దీనికి ఇదిగో చూసారా, అంచులో చూసారా లైట్గా ఉంది కదా ఈ గోల్డ్, ఇది మ్యాచ్ అయింది కదా, ఈ గోల్డ్ ఈ గోల్డ్ అలా అనమాట. ఈ నేవీ బ్లూ శారీకి ఇలా మ్యాచ్ చేసుకున్నాం. ఇవి మనకి ఇలా కనిపిస్తాయి కానండి, కట్టుకున్నప్పుడు మాత్రం కరెక్ట్ మ్యాచ్ అయిపోతుంది అనమాట చీరకి. ఇది చీర చూసారా, ఇది జెరీ బార్డర్ అండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ అనమాట. ఎంత కరెక్ట్గా మ్యాచ్ అవుతాయో. మనం ఇలా ప్రతి చీరకి బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చండి. మనం దేనికి కూడా వెతుక్కోక్కర్లేదు, మన చేతిలో పని అనమాట. మన దగ్గర ఉన్న బ్లౌజులే. ఇప్పుడు అంటే మీరు కుట్టుకుంటున్నారు అందుకని మీరు అలా చెప్తున్నారు అంటారేమో, మనం కుట్టించుకోవచ్చండి. ఏముంది, మనం షాప్కి వెళ్ళినప్పుడు మనకి ఏదైనా బ్లౌజ్ నచ్చితే, నేనైతే బ్లౌజులు ఏ పీసులు నచ్చినా లాస్ట్ బిట్లు ఉన్నా తెచ్చేసుకుంటానండి. ఉన్న విషయం చెప్తున్నాను కదా, మీటర్ ముక్కున్నా 80 పాయింట్లున్నా కొన్ని కొన్ని లాస్ట్ బిట్లు మిగిలితే ఒకసారి మీటర్న్నర ఉన్నా నేను తెచ్చేసుకుంటా. మీటర్న్నర ఉంటే బ్లౌజ్కి అడ్జస్ట్ చేస్తానండి. అడ్జస్ట్ చేస్తే 2 బ్లౌజులు అవుతాయి అన్నమాట ఒకే రకం. ఈ 2 చీరల మీద కట్టుకుంటాం, ఏమవుతుందండి. ఇదివరకు 2 రెడ్లు, 2 మెరూన్లు, 2 నేవీ బ్లూలు వేసుకోలేదా? ఏ చీరకు మ్యాచ్ అయితే అలాగా. అలా అండి, నేను ప్రతి చీరకి సెట్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను చెప్తున్నానండి. ఎందుకంటే మనం ప్రతి చీరలోని బ్లౌజ్ తీయక్కర్లేదు, మనం ఇలా సెట్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ చీరకి ఇది నప్పింది కదండి, అలా అనమాట. మనమే చూసుకుంటే మనకే అర్థమైపోతుంది. ఇలా మీరు కూడా కుట్టించుకోండి, చక్కగా బాగుంటుంది. అంటే మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి, ఇంకా 10 మందికి వెళ్ళాలి అనిపిస్తే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ నా ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే ఇలాంటి వీడియోస్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.